నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ Suranna. ప్రస్తుతం నేను Sirpur నియోజకవర్గంలో Koutala మండల కేంద్రం ఉన్నాను. అయితే Sirpur రాజకీయాలు హీట్ ఎక్కుతున్నాయి. రా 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 నువ్వు రా అంటాను ఒకరు, లేదు లేదు నేను రానంటాను. మధ్యలో వెళ్ళి పోలీసులు మాత్రం హౌస్ అరెస్ట్లు చేస్తాను. ఈ ఛాలెంజ్లు ఏంటి? Sirpur అభివృద్ధి వైపు ఈ ఛాలెంజ్లు, లేకుంటే ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోయడానికా ఈ ఛాలెంజ్లు? అసలు ఏంటి, ఎందుకు Sirpur రాజకీయాలు ఇప్పుడే హీట్ ఎక్కుతున్నాయి? దశాబ్దాలుగా ఈ సిర్పూర్కి ఒక ప్రత్యేకమైన చరిత్ర ఉంది. ఇక్కడ ఎవరు పరిపాలించినా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంటుంది. ఎందుకంటే చట్టసభలో యువత లేరు, నంబర్ 1. పార్లమెంట్లో ప్రశ్నించే గొంతులు లేరు, అసెంబ్లీలో ప్రశ్నించే గొంతులు వెళ్ళట్లేదు. దశాబ్దాలుగా పరిపాలిస్తున్న వాళ్ళే పరిపాలిస్తాను తప్ప కొత్తగా చట్టసభల్లో యువత లేరు. ఈ విషయం ఇంతటితో కాకుండా కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం అధికారంలో వచ్చినప్పటి నుండి పేద ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తుందా లేదా అనే విషయాలు చర్చించడానికి మన మధ్యలో muttampeta వాసి సంతోష్ ఉన్నాడు. ప్లీజ్ welcome అన్న సంతోష్ అన్న, SurannaTVకి స్వాగతం.
నమస్తే అన్న. నమస్తే అన్న.
ఒక యువకుడు మీరు, స్టేట్ క్వశ్చన్స్ అడుగుతా సమాధానం చెప్పండి.
ఓకే అన్న. ఓకే అన్న.
ముఖ్యంగా Sirpur నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ఏమన్నా మీ కళ్ళకు అభివృద్ధి కనిపిస్తుందా?
ఓకే. ఓకే.
కాంగ్రెస్ పార్టీ కార్యకర్త చెప్పకు, పబ్లిక్ లీడరే చెప్పు. ఎందుకంటే సంతోష్ కూడా కొంచెం పబ్లిక్ లీడర్ అనే ఫిగర్ ఉంది.
ఓకే
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు మాత్రం సమాధానం చెప్పకు, వాస్తవాలు చెప్పు
అన్న, వాస్తవాన్ని చూసుకుంటే కొంత మీరు అన్నట్టు కొంత తప్పతోలే జరుగుతుంది, జరగట్లే అన్నట్లేదు.
కొంచెం గట్టిగా.
గ్రౌండ్కి వచ్చేసరికి నిజమైన కాంగ్రెస్ వాదులని ఇప్పుడు వలస వచ్చిన వాదులు కట్టి పెడతారు. వలస వచ్చినోనికి ఏం అభివృద్ధి, వానికి ఉంటే ఏంది, పార్టీ పోతే ఏంది అనే ఆలోచనలు ఉన్నారు. అయితే వీడికి ప్రేమ ఉండదు, వీడు ఇంకో అధికారం అయితే అటే పోతాడు వాడు.
అవును,
ఎవడు అధికారం ఉంటే వాని దగ్గర ఉండేటోళ్ళు ఇప్పుడు ప్రస్తుతానికి కొంతమంది చేరిర్రు.
ఇప్పుడు వలస వచ్చిన కాంగ్రెస్ వాళ్ళు ఎవరు? వాళ్ళు చెప్పు, పేరు చెప్పు.
పేర్లు ఏంది కనబడుతున్నది ప్రజలు అనుకుంటూనే ఉన్నారు. ఇప్పుడు గ్రౌండ్లో ఉన్న కార్యకర్తలు ఒక వేరే పార్టీ వాడు ప్రత్యర్థి మనం పార్టీ మీద ఏదో ఫేస్బుక్లో కానీ ఏమైనా వాయిస్ వదిలినప్పుడు వదలడానికి ఎవరు లేరు. వీరికి ప్రేమ లేనోడు ప్రేమను తొక్కేటువంటి ప్రయత్నం జరుగుతుంది ఇక్కడ.
ఇప్పుడు దండే విఠల్ ఉన్నాడు, కోనేరు కోనప్ప ఉన్నాడు, రవి శ్రీనివాస్ ఉన్నాడు, సిడిఎం గణపతి ఉన్నాడు.
ఓకే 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 okay
అంటే వీళ్ళ వర్గం కాంగ్రెస్లో వర్గపోరు విపరీతంగా ఉంది.
ఓకే
దాదాపు గతంలో బీఆర్ఎస్లో ఉండే, ఇప్పుడు కాంగ్రెస్లో బాగా అయిపోయింది వర్గపోరు.
okay
వర్గపోరు కాంగ్రెస్లో ఉందంటే కాంగ్రెస్ కొంచెం బలంగా ఉందని అర్థం చేసుకోవచ్చు.
ఓకే.
మరి ఈ వర్గపోరులో వలస వచ్చింది ఎవరు? ఈ పార్టీ భుజాల మీద మోసింది ఎవరు?
పార్టీ భుజాల మీద మోసింది మేమే.
మీరంటే మీ నాయకుడు ఎవరు?
మా నాయకుడు రావి శ్రీనివాసే మోసిండు, అందరికి ప్రజలకు తెలుసు.
మరి ఇప్పుడు రావి శ్రీనివాస్ ఎందుకు సైలెంట్ ఉన్నాడు మరి?
రావి శ్రీనివాస్ గారు సైలెన్స్లో లేరండి, ప్రజలలోనే ఉన్నాడు.
అంతేనా?
ప్రజలలోనే ఉంటుండగా తెల్లారు లేస్తే ప్రజలలోనే ఉంటుండు, కష్ట సుఖాలను పట్టించుకుంటాడు, అధిష్టానం దృష్టికి తీసుకుపోయే బాధ్యత ఆయన మీద ఉంది, తీసుకుపోతాడు.
అంతే.
కానీ రవి శ్రీనివాస్ మరి ప్రజల్లో లేడు, పబ్లిక్లో లేడు, ఏదో ఎలక్షన్ టైం మాత్రమే కనిపిస్తాడు అంటారు.
ఎక్కడున్నాడండి? ఉన్నాడు కదా, ఆయన కార్యకర్తలు మేము పనిచేస్తున్నాం కదా.
అంటే
ఇవాళ ఇప్పుడే మీరు వచ్చారు కదా, ఎంఆర్ ఆఫీస్ ముందు నుంచే కదా వచ్చేది నేను.
ఈ బూత్ లెవెల్ కమిటీలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కమిటీలన్నీ దండే విట్టుల ఆధ్వర్యంలో జరుగుతున్నాయి వాస్తవానికి.
ఓకే, దండవిట్టల గారు వచ్చారు, దండవిట్టల గారు వచ్చిండ్రు, పార్టీ అవమానం పలికింది, ఓకే.
మరి why not Ravi Srinivas?
కానీ కొంత గ్యాప్ అనేది ఉంది, మీరు అనే దాంట్లో తప్పులేదు. దాన్ని మేము ఎట్లయితే అనుకుంటే అందరం కలిసి రేపు పొద్దున భవిష్యత్తులో చేసుకుందాం అనేది ఉంది. కానీ ఏం జరుగుతుందనేది చూద్దాం.
ముఖ్యంగా సిర్పూర్లో 6 గ్యారెంటీలు అమలు అవుతున్నాయి.
అవుతున్నాయి 6 అంటే ఇక మీరు చూస్తూనే ఉన్నారు కదా, అబద్ధం ఆడినా కూడా చెప్పేటట్టు ఏం లేదు కదా, అవుతున్నాయి, ఇక ముందు కూడా చేస్తాం తప్పకుండా.
ఎన్ని అవుతున్నాయి? 6 అయినాయా? ఎన్ని? అంతేనా? ఇప్పుడు ఎన్ని అయినాయి మరి సిర్పూర్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చినప్పటి నుండి?
గ్యాస్ ఇచ్చినాం, బస్సు ఫ్రీ, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అవుతానే, ఇప్పుడు రైతు రుణమాఫీ అయింది.
అవును, కాంగ్రెస్ కార్యకర్తలకే ఇందిరమ్మ ఇల్లు వెళ్తాని అట. గతంలో మన దళిత బంధు పెట్టినప్పుడు కోనేడు కోనప్ప గారు వారి కార్యకర్తలకు ఇచ్చిందట. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అధికారంలో సిర్పూర్లో లేకపోయినా కానీ కాంగ్రెస్ కార్యకర్తలకే ఈ ఇల్లు వెళ్తానని ఒక సమాచారం నిజమా?
నిజమా అంటే ఖచ్చితంగా అటువంటి దాన్ని మీ దృష్టికి వస్తే ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురండి. అది ఎవరైనా ఉన్నారా మా ఇన్ఛార్జ్ గారి దృష్టికి మేము తీసుకుపోతాం. దాన్ని ఖచ్చితంగా ఆపాల్సిన బాధ్యత మీ మీద ఉంది, మా మీద ఉంది. మీరు మీడియాగా మీ మీద కూడా ఉంది.
అవునవును
మీరు చూపిస్తే మేము దాన్ని ఖచ్చితంగా మేము తీసుకెళ్తాం.
అవును.
ఒకవేళ కాకుంటే ఇదే స్టూడియో ముందు మళ్ళీ వచ్చి Suranna ఈ లీడర్ తప్పు చేసిండు, ఈ లీడర్ వల్ల ఆ ఉన్నోనికి ఇల్లు వచ్చిందని ఖచ్చితంగా చెప్తాం.
రవి శ్రీనివాస్ మీద కబ్జా ఆరోపణలు ఉన్నాయి కదా?
లేవన్నా, మాకు తెలిసైతే లేవు, లేవు.
అస్సలు లేవా? Muttampeta quarry అది ప్రభుత్వమే కాదా?
okay, ప్రభుత్వ భూమి కాదు, గవర్నమెంట్ లీజ్కి ఇచ్చినటువంటి భూమి.
కాదా?
కోరీ విషయంలో గవర్నమెంట్కు లీజ్ ఇచ్చింది లేదన్నా, లేదు లేదు, అంత అబద్ధాలు.
దానిలో రవి శ్రీనివాస్ హస్తం ఉందట లేదా? అంత అబద్ధాలు అవి ఖచ్చితంగా పక్కా.
ఖచ్చితంగా 100% పక్కా.
ఒకవేళ నిజమైన ప్రూఫ్ అయితే?
నిజమైన ప్రూఫ్ ఆయన గతంలో కొన్నాడు, కొనేసి అమ్మేసుకున్నాడు. మొన్న ఎలక్షన్లో అమ్మేసుకున్నాడు ఆయన. ఇప్పుడు రావి శ్రీనివాస్ అయినా ఎవరైనా బిజినెస్ చేయాలి, ఖచ్చితంగా ఇల్లీగల్ బిజినెస్ చేస్తే ఖచ్చితంగా ఎవరినైనా యాక్షన్ తీసుకోవాలి.
రా
అది ఎవరినైనా యాక్షన్ తీసుకో, మా నాయకుడైనా సరే, మా నాన్నైనా సరే, మా తమ్ముడైనా సరే, నేనైనా యాక్షన్ తీసుకోవాలి.
ఎవరైనా మీ నాయకుడైనా ఆఖరు నువ్వైనా మరి సంతోష్కి రవి శ్రీనివాస్ పేరు చెప్పుకొని లేదా కాంగ్రెస్ పార్టీ పెద్దల పేరు చెప్పుకొని సంతోష్ Koutala మినీ స్టేడియం పక్కన ఒక 150 గజాల స్థలం మాట కబ్జా చేసిండట, నిజమా?
అన్న అలాంటిది ఉంటే ఖచ్చితంగా మీరు తీసుకోండి. మీడియా పెడదామన్నా, పబ్లిక్ ఒక పబ్లిక్ ఆఫీస్ కడదాం.
అంతేనా? అంటే మామూలుగా నేను మార్కెట్లలో టీ తాగుతున్నప్పుడు సమోసా చాలామంది అంటాను మన మిత్రులు, సంతోష్ అన్నకేంది మంచిగా సంపాదన వెనకేసుకుంటా అంటాను.
ఓకే, ఒకవేళ కబ్జా కానీ అసలు నా Koutala పేపర్ కానీ ఎటువంటిది ఉంటే ఖచ్చితంగా మీరు దాన్ని ప్రజలకే అప్పచెప్పుదాం. ఇప్పుడు గతంలో ఉన్న లీడర్లు కబ్జాలు చేసిర్రంటే చేసిర్రు కావచ్చు, ప్రూఫులు లేవు, ఆరోపణలు వస్తాయి ఒకరి మీద ఒకరు.
అవునా?
కానీ మేము గిట్ట ఒకవేళ ఖచ్చితంగా మాకు కానీ మా నాయకుని పేరు మీద ఏదైనా ఉంటే ఖచ్చితంగా మీరు పబ్లిక్కే అది, ప్రజలకే అది.
అంతేనా? ఇప్పుడు నువ్వు ఎవరిని ఎక్కువ అభిమానిస్తానా? కోనప్పనా, రవి శ్రీనివాస్నా, దండ విఠలనా, లేకపోతే రాహుల్ గాంధీనా, రేవంత్ రెడ్డి, ఎవరిని?
కాంగ్రెస్ పార్టీలో ఎవరు వచ్చినా అందరినీ ప్రేమిస్తాం.
అంతేనా? ఎవరు టికెట్ ఇస్తే వాళ్ళకి సపోర్ట్ చేస్తావా?
100% ఫైనల్గా.
ఫైనల్గా కోనప్పకు సపోర్ట్ చేసిన, కోనప్పకు టికెట్ ఇచ్చిన ఎగ్జాంపుల్, కోనప్పని చేయి కొడతావా?
ఓకే. కోనప్ప గారి అభివృద్ధి విషయంలో కూడా మనకు ఇవాళ ఉన్న అభివృద్ధికి కోనప్ప గారి అభివృద్ధి చూసుకుంటే కోనప్ప గారు అభివృద్ధి చేసిండు కదా.
చేసిందా?
ఇవాళ కౌట కాగజ్ నగర్ నుంచి రోడ్డు వచ్చింది, ఆయన పేర్లు నచ్చింది. మనకు ఇక్కడ గూడెం దగ్గర బ్రిడ్జ్ ఆయనే కట్టించిండు.
అవును నిజమే, ప్రాణహితని అటు పంపిండు, అది అభివృద్ధే అంతేగా.
కోనప్ప గారు చాలా అభివృద్ధి చేశారు. ప్రాణహితని కోనప్ప గారు పంపలేదు, అందులో నేను కూడా సాక్ష్యం.
అంటే ఎవరు పంపిండు మరి?
నేను కావేటి సమ్మైనప్పుడు ఉమ్మడి ఆదిలాబాద్లు ఉన్నప్పుడు మేము ధర్నా కార్యక్రమాలు చేసినాం.
అంటే ఉమ్మడి ఆదిలాబాద్ ఉన్నప్పుడు
అప్పుడు మేము తెలంగాణ ఉద్యమకారులం. ఆ రోజు ఇదే ఆంధ్రోళ్ళు ఈయన అని కోనప్ప గారి మీద నిందేసి
కాళేశ్వరం ఇక్కడ ఉన్న ప్రాణహిత అక్కడ కాళేశ్వరం తరలినప్పుడు ఇక్కడ ఉన్న కోనేరు కోనప్ప, పక్కన ఉన్న చెన్నూరు ఎమ్మెల్యే ఆ బాల్క సుమన్, నడిపెల్లి దివాకర్ రావు గారు, కోవ లక్ష్మి గారు, దుర్గం చిన్నయ్య గారు, కోనేరు కోనప్ప, ఈ 5 మంది ఎమ్మెల్యేలు ఎప్పుడన్నా ప్రెస్ మీట్ ఇచ్చిందా కాళేశ్వరం అవసరం లేదు ప్రాణహిత కావాలని? 2 లక్షల ఎకరాలకు నీళ్లు రావాలి కదా మరి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు, మరి ఇప్పుడు రాలే కదా.
మనకు గొండె
5 మంది ఎమ్మెల్యేలు కేసీఆర్కు జోకలేదా?
మీరు అనే దాంట్లో మంచిగా ఉంది.
క్వశ్చన్.
అటు మహారాష్ట్ర కట్టడంతో కాల్వా చేసేసి అప్పుడున్న గవర్నమెంట్
మరి ఇప్పుడు ఎందుకు సవాల్ విసురుతాను? అవి కూడా సమాధానం చెప్పాలి.
ఇది రాజకీయం ఒక హైప్ క్రియేట్ చేసుకొని ఎవరి వాళ్ళు లబ్ధి పొందడానికి తప్ప వాస్తవానికి కోనేరు కోనప్ప గారు గతంలో లిఫ్ట్ ఇరిగేషన్ చేసిండు. ఈ కాన్సెన్స్కి వాటర్ కావాలి. కోనేరు కోనప్ప గెలవక ముందు మన కాన్సెన్స్ నుంచి నెత్తి మీద ముల్లెలు బట్టి ఎక్కడున్నవారు అంటే రామగుండంలో ఉండేటువంటి పరిస్థితి.
మొత్తానికి కోనేరు కోనప్పని ఇక మీరు జై జై అంటారు అంతేనా?
కోనేరు కోనప్పని చేయనట్లేదండి. కోనప్ప గారికి నేను ఓటు కూడా వేయలే. కోనప్ప గారు అభివృద్ధి విషయం నేను కరెక్ట్ మాట్లాడతాను.
కానీ what is what అంటారు.
కోనేరు కోనప్ప గారు అభివృద్ధి మీరే చూడండి, రోడ్డు పడ్డదిగా మీరు వచ్చిన రోడ్డు.
అవును
ఇవాళ కోనేరు కోనప్ప గారు ఏం చేశారని ప్రజలే నిర్ణయిస్తారు. నేను ఇప్పుడు మీడియా ముందు తప్పు చెప్పి రేపొద్దున నేను కరెక్ట్ అనుడు కాదు. కోనేరు కోనప్ప గారు అనేటోడు కరెక్ట్ పనిచేసి పెట్టిండు.
అంతే, 100కు 100 వేస్తావు.
100కు 100 వేయను, 100కు 80% అవుతా. కొంతమంది క్యాడర్ ఉన్నారు కదా, ఆయన చేసే మంచి పని క్యాడర్ అంటోడు కోనప్ప గారి పేరు చెప్పి వాళ్ళ స్వార్థం నింపుకున్న క్యాడర్ కూడా ఉన్నారు.
ఇప్పుడు నువ్వు అభిమానించే నాయకుడు రవి శ్రీనివాస్ కనుక కోనప్ప స్థానం వెళ్ళేసి రావి శ్రీనివాస్ ఎమ్మెల్యే అయినా అనుకో భవిష్యత్తులో, నువ్వు అనుకున్న అభివృద్ధి ఇంకా అవుతుందా?
రావి శ్రీనివాస్ ఓకే 100%.
ఎట్లా?
వాస్తవానికి చనిపోయిన కుటుంబాలకు ఆ రోజు పేపర్ మిల్ బంద్ అయినప్పుడు ఆ రోజు ప్రతి కుటుంబానికి 50,000 ఇచ్చిండు. ఇది నిజం, ఇది నిజం అంటే నిజం.
అంతే.
అడిగి ఎవరైనా చనిపోయినప్పుడు ఇచ్చిండ్రా అని మేము అప్పుడు టీడీపీలో ఉన్నాం.
మరి ఎందుకు రవి శ్రీనివాస్ గారు హైప్ క్రియేట్ కావట్లేదు? మీరు ఏమనండి సంతోషాన్ని ఒకటి మాత్రం వాస్తవం.
ఓకే
కోనేరు కోనప్ప క్రియేట్ అయిన హైప్, ఈవెన్ వెనుక వచ్చిన దండపిల్లకి క్రియేట్ అయిన హైప్, ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీ భుజాలు మోస్తాడు నువ్వే అంటావు, ఓకేనా?
ఓకే అవును ఓకే
ఈ చేతి చేసిన హెల్ప్ ఈ చేతి తెలియద్దు, ఆ విధానం రవి శ్రీనివాస్కు ఉంది.
ఓకే
ఎక్కడ డంబాలు గొప్పలు చెప్పుకోడు.
చెప్పుకోడు.
మరి అలాంటి వాడు మరి బాగా ఫేమస్ కావాలిగా, ఎందుకు మరి ఓట్ బ్యాంక్ లేదు ఆయనకు? సరైన క్యాడర్ లేదా?
వాస్తవానికి వస్తే పార్టీ అధిష్టానం గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ టికెట్ రవి సీనన్నకు ఇవ్వలేదు, మీకైతే తెలుసు. టైం మీద వచ్చింది.
మొదటి నుంచి రవి అవును,
వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఒకరిని అనేటట్టు కాకుండా ప్రోత్సహిస్తుంది. ఇంకొక వ్యక్తి వచ్చిండు కదా మధ్యలో, ఇంకో వ్యక్తి ఇద్దరు ముగ్గురు వాళ్ళకి టికెట్ వీళ్ళకి టికెట్ అంటే ఒక మైండ్ అటు ఇటు డిస్టర్బెన్స్ అవుతుంది.
అవును,
కార్యకర్తలు కూడా ఏం జరుగుతుంది అనేది, ఇవాళ కూడా కాంగ్రెస్ పార్టీలో ఏమున్నది, రేపు ఏంటిది, మన ఫ్యూచర్ ఏంది అనేది ఉన్నది. ఇవాళ వచ్చినోడు వాడు ముచ్చట్లు చెప్పగానే కాంగ్రెస్ పార్టీ ఇవాళ నిన్నటిదాకా మా పార్టీని తిట్టినోడిని ఇవాళ మా పార్టీ భుజాలను ఎత్తుకొని అద్దుకుంటుంది. మొన్నటిదాకా కష్టపడ్డోడిని పార్టీ తొక్కేటువంటి ప్రయత్నం చేస్తుంది.
అంటే కాంగ్రెస్ పార్టీలో కూడా ఇలాంటివి జరుగుతున్నాయా?
ఇవాళ జరుగుతున్నాయండి 100%,
ఇంకో వాదన కూడా ఉంది, కాంగ్రెస్ పార్టీ భుజాలు మోసిన వాళ్ళకి సిర్పూర్ నియోజకవర్గంలో కార్యకర్తలకు విలువ లేదని చెప్తాను, వాళ్ళకు అన్యాయం జరుగుతుందట.
100% కరెక్ట్. అన్యాయం జరుగుతుంది.
రవి శ్రీనివాస్కు గతంలో చాలా సందర్భాలు చెప్పిండు, నిజమా?
అవును నిజమే అన్న, జరిగిందన్న.
మీకు కూడా అన్యాయం జరిగిందా? ఏం జరిగింది మీకు అన్యాయం?
అరే ఇప్పుడు ఒక పేద ఇండ్ల విషయం కానీ ఒక ఆఫీస్కు పోతే అసలు అది ఎట్లుందంటే, అసలు మనం అధికార పార్టీ అంటే కొంచెం మీకు తెలిసే ఉంటుంది, కొంచెం అటువంటిది కార్యక్రమంలో పోతా ఉంటే ఆఫీసర్ సమాధానం చెప్తలేడు.
అవును, కొంచెం ఉంటుంది, హడావుడు ఉంటుంది, లేకతలేరు
వాస్తవం కుల్లా ముచ్చట.
లేకతలేరు మీరు మిమ్మల్ని.
అయితే మేము అడుగుతా ఉన్నాం, ఆఫీసర్ని అడిగితే ఇదేంటంటే అక్కడికి వెళ్ళు, ఆయనతో ఒకసారి ఫోన్ చేయరాదు అంటారు. ఇట్లాంటి పరిస్థితి వస్తుంది. మేము కూడా సీతక్క గారికి చెప్పడం జరిగింది, మళ్ళీ ఒకసారి చెప్తాం. చెప్పి అవసరం ఉంటే సంబంధిత మినిస్టర్లు మాకు గతం నుంచి సంబంధాలనే వాళ్ళ దగ్గరికి కూడా ఒకసారి పోయి ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తాం.
ఓకే.
ఇంకా కొంచెం ఓపిక పడుతున్నాం, అంటే పార్టీ రేపు పొద్దున ఏం నిర్ణయాలు తీసుకుంటుంది, ఎట్లుంటుంది అనేది ఓపికతో చూస్తున్నాం.
ఇంకో వర్గం టాక్ నడుస్తుంది అంటే ఈ సంతోష్ గారికి ఈ మన Koutala మండలం నుండి జెడ్పీటీసీ కూడా అవకాశం వచ్చే, జెడ్పీటీసీ ఎంపీటీసీగా పోటీ చేసే అవకాశం ఉందా? సర్పంచ్గా టికెట్ ఇస్తాడా మీకు?
పార్టీ నిర్ణయం తీసుకుంటే ఒకవేళ నాకు నిర్ణయం చేసుకొని నువ్వు నిల్చో అంటే ఖచ్చితంగా నిల్చుంటాం.
ఓటుకు ఎంత ఇస్తావా నన్ను? 500 1000 రూపాయలు ఇస్తావా?
ఓటుకు నోటు ఇచ్చేది లేదు, ఓటు వేస్తే అభివృద్ధి చేస్తా.
గెలవవు కదా, గెలవవు కదా మరి.
డబ్బులు లేవుగా అన్న నా దగ్గర 20 ఏళ్ళు అపోజిషన్.
అడుగు రవి శ్రీనివాస్ అడుగు, కోట్లు ఇస్తాడుగా.
రవి శ్రీనివాస్ అన్న అపోజిషన్ లీడర్, అపోజిషన్ నాడు రూలింగ్ ఏడుంటే ఆడ పోలే. మా చరిత్ర ఒకసారి చూడండి, మేము ఎవడు అధికారం దగ్గర ఉంటే వాడి దగ్గరికి వెళ్ళలే. ఆయన సొంత మేనమామ అధికారం ఉన్నా కూడా ఆయన అధికారం దిక్కు పోలేదు.
కానీ సార్ 200 కూడా ఇయ్యవు అడుగున్నాడు, ఇయ్యవు.
ఓటుకు నోటు అనేది ఉండదు, ఇచ్చుడు అనేది ఉండదు, ఓటుకు నోటు అనేది పంచడం ఉండదు. పబ్లిక్ నిర్ణయం. నేను ఓటుకు నోటు తీసుకుంటే మళ్ళీ అదే కథ, నేను జమ చేసుకోవాలి కదా.
మళ్ళీ నువ్వు మళ్ళీ జామ చేసుకోవాలి.
ఇది ఎందుకు తిప్పలు నిల్చుంటా. పార్టీ అధిష్టానం ఒకవేళ ఖచ్చితంగా నిల్చో అంటే 100% నిల్చుంటా.
ఓకే, thank you అన్న. ఇదండి ముఖ్యంగా సంతోష్ గారితో మాట్లాడిన ముచ్చట్లు ముఖాముఖి. రవి ఆయన చెప్పిన 5 విషయాలు. నంబర్ 1, సిర్పూర్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అన్యాయం జరుగుతుంది, భుజాన మోసిన వానికి విలువ లేదు, లేటెస్ట్గా కాంగ్రెస్ పార్టీలో వచ్చిన వాళ్ళకి మాత్రం విలువ ఉంది, కార్యకర్తలు అన్యాయం జరుగుతుంది, నెంబర్ 1. నెంబర్ 2, రవి శ్రీనివాస్ అనే వ్యక్తి కబ్జాలు చేయలేదు, ఒక కబ్జాలు చేసిన నిరూపణ అయితే నేను కూడా ఆయన దగ్గర ఉండా. మూడో విషయం ఏంటంటే సిర్పూర్ నియోజకవర్గంలో ఇప్పటికీ మెల్లమెల్లగా మెల్లగా అభివృద్ధి అవుతుంది కాంగ్రెస్ హయాంలో. ఇందిరమ్మ ఇళ్ల విషయంలో మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మూడో స్టెప్ వేసింది, మంచిగా అభివృద్ధి పదంలో నడిపిస్తుందని చెప్పిండు. నాలుగో విషయం ఏంటంటే ఖచ్చితంగా నాకు గనక టికెట్ ఇస్తే పార్టీకి అనుగుణంగా పనిచేస్తానని చెప్పాడు. ఐదో విషయం, ఓటుకు నోటు నేను ప్రోత్సహించను, ఖచ్చితంగా నేను నిజాయితీగా నేను ఫైట్ చేస్తాను. ఒకవేళ నేను డబ్బులు ఇచ్చి ఓటేయమంటే నేను కూడా దుర్మార్గం అయిపోతా. ఖచ్చితంగా నేను మాత్రం అట్లా చేయను. నా యొక్క పార్టీ కట్టుబడి ఉంటాను. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఉన్న అందరికీ న్యాయం జరగాలి, ప్రజలకు న్యాయం జరగాలని చెప్పిన మాట ముచ్చట తనతో జరిగింది. ఇదండి SurannaTV చూస్తున్నాను. Thank you very much. Bye bye.